హాయ్, హలో, నమస్తే, welcome to Uma's kitchen. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ గులాబ్ జామున్స్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. జనరల్గా గులాబ్ జామున్స్ సరిగ్గా కుదరవు కదండి. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. జనరల్గా గులాబ్ జామ్ చేసుకునేటప్పుడు లోపల నుంచి ఫ్రై అవ్వకుండా ఉంటాయి. అలాగే గులాబ్ జామున్స్ కూడా బ్రేక్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో ఫస్ట్ టైం గులాబ్ జామున్స్ చేసినా కూడా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద పాకం ప్రిపేర్ చేసుకోవడానికి వెడల్పాటి బాండి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 400 గ్రాముల పంచదార వేసుకుంటున్నాను. పంచదార మనం ఎంత తీసుకుంటామో వాటర్ కూడా అంతే తీసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇలా పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత పాకాన్ని 4 నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా పాకం మరిగిన తర్వాత అర స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా పంచదార పాకాన్ని 8 నుంచి 10 నిమిషాలు సిమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా పాకం అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గులాబ్ జామున్స్కి పిండి కలుపుకుందాం. నేను ఇక్కడ MTR గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నానండి. మీరు ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు. అలాగే నేను అరకప్పు వరకు పాలను తీసుకున్నాను. ఈ గులాబ్ జామ్ మిక్స్లోకి ఈ పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ గులాబ్ జామున్ మిక్స్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి, వాటర్ ఎక్కువ పట్టవు. ఇలా పాలు కానీ వాటర్ కానీ వేసినప్పుడు కొంచెం కొంచెంగా చూసి వేసుకోవాలి. ఒకసారి వేసేసామంటే పిండి మొత్తం పలచగా అయిపోతుంది. నేను ఇక్కడ తీసుకున్న అరకప్పు పాలు కొంచెం కొంచెం వేసి కలుపుకుంటున్నాను. ఇలా నేను తీసుకున్న అరకప్పు పాలు మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకుంటున్నాను. ఇలా 1 మినిట్ పాటు పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా పిండి కలిపేటప్పుడు కొంచెం పలచగా అయిందనుకుంటే 2 స్పూన్ల వరకు మైదా పిండి లేక గోధుమ పిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిని పైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా చివర్లో ఆయిల్ వేసి కలుపుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా పిండికి ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. పిండి లోపల ఇలా ఎయిర్ గ్యాప్స్ ఉండేటట్టు పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి 15 to 20 minutes వరకు నాననివ్వాలి.
ఇలా నానబెట్టుకున్న పిండిని 15 మినిట్స్ తర్వాత ఇలా ప్రెషర్ ఇవ్వకుండా పిండిని ఇంకొకసారి కలుపుకోవాలి. ఈ పిండిని కొంచెం లూజ్గా మిక్స్ చేసుకోవాలండి. చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోకూడదు. పిండిని మొత్తం ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటూ ఈ ఉండలు బ్రేక్ రాకుండా చిన్నవిగా చేసుకోవాలి. ఇలా చిన్న సైజ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటాయండి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు అలాగే పాకంలో వేసినప్పుడు కూడా సైజ్ కొంచెం పెద్దవి అవుతాయి. చూడండి, ఇలా బ్రేక్ రాకుండా ఈ సైజు ఉండలు చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ రాసుకుని చేతికి ఇలా ప్రెస్ చేస్తూ చేస్తే క్రాక్స్ అనేది రాకుండా ఉంటాయి. ఇలా ఉండలు చేసుకున్నప్పుడు మిగతా పిండిని ఆరిపోకుండా క్లోజ్ చేసుకోవాలి. అలాగే మనం చేసుకున్న ఉండలు కూడా ఆరిపోకుండా ఒక ప్లేట్తో క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఉండలన్నీ రెడీ చేసిన తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ముందు ఆయిల్ వేడైందో లేదో చూసుకొని తర్వాత ఉండల్ని వేసుకోవాలి. ఈ ఉండల్ని ఒకసారి ఎక్కువ వేసుకోకుండా ఇలా సరిపడి వేసుకోవాలి. ఇలా ఉండలు వేసేటప్పుడు స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే పైన అనేది కలర్ వచ్చేస్తాయి, లోపల అనేది సరిగ్గా ఉడకవు. ఇలా ఆయిల్లో వేయించుకున్నప్పుడే పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. అప్పుడే గులాబ్ జామున్స్ లోపల నుంచి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇలా ఉండలన్నీ వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా అర నిమిషం పాటు వదిలేయాలి. ఇలా అర నిమిషం తర్వాత ఒక స్పూన్తో కదుపుకోవాలి. ముందు ఇలా స్పూన్తో మిక్స్ చేసుకుంటే కింద ఉన్న ఉండలు పైకి వచ్చేస్తాయి. తర్వాత స్ట్రైనర్తో ఇలా సమానంగా కదుపుకోవాలి. ఇలా సమానంగా మంచి కలర్ వచ్చే వరకు ఇలా కదుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. గులాబ్ జామున్స్ వేసుకునేటప్పుడు షుగర్ సిరప్ గోరువెచ్చగా ఉండాలండి. ఇదే విధంగా మిగతా గులాబ్ జామున్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా గులాబ్ జామున్స్ వేసుకునేటప్పుడు ఆయిల్ చాలా తక్కువ వేడిలో ఉండాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా లోపల నుంచి కుక్ అవుతాయి. అలాగే పైన కూడా మంచిగా కలర్ వస్తాయి. ఇవి చాలా తొందరగా ఫ్రై అవుతాయండి, ఎక్కువ టైం కూడా పట్టవు. ఇలా లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. చూడండి, ఈ గులాబ్ జామున్స్ చూస్తూ ఉంటేనే తెలుస్తుంది, ఎక్కడ క్రాక్స్ కూడా రాలేదు.
ఇలా షుగర్ సిరప్లో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, గులాబ్ జామున్స్ ఎక్కడ క్రాక్స్ అనేవి లేవు. ఇలా లోపల నుంచి కూడా పర్ఫెక్ట్గా ఉడికినాయి. చూస్తే తెలుస్తుంది చూడండి ఎంత బాగా వచ్చాయి. గులాబ్ జామున్స్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్కి మీరు సర్వ్ చేసుకోండి. అప్పుడే మనకి పాకాన్ని పీల్చుకొని సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఈ టిప్స్తో గులాబ్ జామున్స్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Uma's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.